ఇద్దరికి ముందు పన్నెండు రోజులు ఈ డ్రింక్ తాగితే పొట్ట మాయమైపోతుంది ఈ రోజుల్లో బెల్లీ ఫ్యాట్ కరిగించుకోవడం చాలా కష్టమైన టాస్క్ చాలా స్లిమ్మింగ్ ట్రిక్స్ డైటింగ్ హ్యాబిట్స్ ఫాలో అయినా ప్రయోజనం ఉండడం లేదు శరీరంలో మెటాబాలిజం ప్రక్రియను సక్రమంగా జరిగేలా జాగ్రత్తలు తీసుకున్న వారి పొట్టలోని ఫ్యాట్ ఈజీగా కరిగిపోతుంది అయితే మెటాబాలిక్ రేటు వయసు జెండర్ మజిల్ మాస్ ని బట్టి వర్క్ అవుతుంది మహిళల్లో కంటే మగవాళ్లలో మెటాబాలిజం స్థాయి ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మగవాళ్లలో కండరాల సంస్టం బలంగా ఉంటుంది కాబట్టి అయితే మెటాబాలిజం రేటును పెంచితే వయసు జెండర్ తో సంబంధం లేకుండా బెల్లి ఫ్యాట్ తగ్గించుకోవచ్చు అయితే మెటాబలిజన్స్ తాగి పెంచడానికి సింపుల్ డ్రింక్ ప్రయత్నించండి ఇది మీ బెల్లి ఫ్యాట్ కరిగించడానికి రాత్రి పడుకోవడానికి ముందు దీన్ని తీసుకోవాలి ఇలా చేయాలి రెండు గ్రేప్ ఫ్రూట్స్ ఒక టేబుల్ స్పూన్ అల్లం రసం అర టీ స్పూన్ దాల్చిన చెక్క అర గ్లాసు నీళ్లు తీసుకోవాలి వీటన్నింటినీ కలిపి బాగా మిక్స్ చేయాలి రాత్రి నిద్రపోవడానికి ముందు ఇది జ్యూస్ తాగాలి ఇలా పన్నెండు రోజులు తాగిన తర్వాత మూడు రోజుల గ్యాప్ ఇవ్వాలి మళ్ళీ పన్నెండు రోజులు కంటిన్యూగా తాగాలి ఇలా జ్యూస్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరానికి ఎనర్జీ అందడంతో పాటు వెల్లిపాట్ సులభంగా కరిగిపోతుంది